పోలి స్వర్గమునకు వెళ్ళిన కథ. పవిత్రమైన కార్తీక మాస వ్రతం ముప్పై రోజులు పూర్తి అయ్యాక మార్గశిర శుద్ధ పాడ్యమి నాడు చాకలి పోలి స్వర్గానికి వెళ్ళిందంట. అప్పుడు ఆమె జ్ఞాపక చిహ్నంగా స్త్రీ పురుషులందరూ ఆనాడు ఈ ఉత్సవం చేసి నదిలో దీపాలు వదిలి తమ కార్తీక వ్రతం పూర్తయినట్లు భావించి సంతోషిస్తారు. ఇది ప్రతి సంవత్సరం సాగుతుండే సంప్రదాయమే. అయితే చాకలి పోలి స్వర్గానికి వెళ్ళడానికి ఒక కథ ఉంది. అదేంటో నేను మీకు చెప్తాను. పూర్వం రాజమ్మ అనే చాకలి ఉండేది. ఆవిడకు ఏడుగురు కొడుకులు. వారందరికీ వివాహం చేసింది. ఏడుగురు కోడళ్ళు కాపురానికి వచ్చారు. ఏడవ కోడలు పుట్టింటి వాళ్ళు చాలా పేదవారు. ఆమె సద్గుణాలు అందచందాలు చూసి ఏడవ కొడుకు వరించి పట్టుపట్టడం వల్ల ఆ పెండ్లి జరిగింది. అత్తగారికి తోడికోడళ్ళకి ఆ ఏడవ కోడలంటే చిన్న చూపుండేది. ఇంట్లో పనంతా ఆమెకే అప్పగించి తాము మహారాణుల్లాగా కూర్చునేవారు. ఆ ఉత్సవాల్లో, వేడుకల్లో, పూజల్లోనూ ఆమెను కలుపుకునేవారే కాదు. ఇలా ఉండగా పవిత్రమైన కార్తీక మాసం వచ్చింది. అత్తగారు ఆరుగురు కోడళ్ళు పెద్ద ఆడంబరంగా తెల్లవారుజామునే లేచి నది స్నానానికి వెళ్ళి పూజలు దాన ధర్మాలు చేసి నేనింత చేశానంటే నేనింత చేశానంటూ చెప్పుకొని ఉండేవారు. పాపం ఏడవ కోడల్ని నది స్నానానికి రానియక ఇంట్లో పనులు చెప్పేవారు. ఆమె పనులన్నీ ఓపికతో చేస్తూ నూతి దగ్గరే స్నానం చేసి ఆవు చల్ల చిలికిన కవ్వం నుండి కొంచెం వెన్న ఊడ్చి దానితో తులసికోట వెనకాల దీపం పెట్టేది. ఓం నమో నారాయణ అని భక్తి శ్రద్ధలతో ఒక నమస్కారం చేసి మళ్ళీ తన పని మొదలు పెట్టుకునేది. దీపం పెట్టిన కుంది అత్తగారికి కనబడితే ఏమంటుందో అని భయం. అందుచేత కనపడకుండా జాగ్రత్తగా ఉంచేది. కార్తీక మాసం ముప్పై రోజులు ఇలా గడిచాయి. మార్గశిర శుద్ధ పాడ్యమి నాడు అత్తగారు ఆ ఆరుగురు కోడళ్ళు ఊరివారు అందరూ చూస్తుండగా పోలి తీసుకుని వెళ్ళడానికి స్వర్గం నుంచి దేవ విమానం వచ్చింది. దేవదూతలు పోలిని విమానంలోకి ఆహ్వానించారు. పోలి చాకలిదానిలా కాక దివ్యవస్త్రాభరణాలతో దేవతా స్త్రీగా మెరిసిపోతూ విమానం ఎక్కడానికి వచ్చింది. అత్తగారు కోడళ్ళు దేవదూతలను చూసి, మేము నెల రోజులు స్నానాలు దానాలు వ్రతాలు చేశాము. ఈ పోలి ఏమీ చేయలేదు. దీనికింతటి మంచిగతి ఏమిటి? అన్ని చేసిన మాకు ఏమీ లేకపోవడమేమిటి అని అడిగారు. దానికి వారు, ఈ పోలి భక్తి శ్రద్ధలతో మనసులో కార్తీక దామోదరుణ్ణి నిలుపుకొని వీలున్నంతలో ఆవు నేతితో దీపం పెట్టి మొక్కింది. ఆమె భక్తికి నారాయణుడు సంతోషించి విమానం పంపించాడు. మీరు ఆడంబరం కోసం ఒకరు చూసి మెచ్చుకోవాలనే అభిప్రాయంతో స్నానదానాదులు చేశారు. అందుచేత మీరు చేసిన దానికి ఫలితం అంతంత మాత్రమే ఉంటుంది. పోలి దేవతలతో సహా విమానం ఎక్కి స్వర్గానికి వెళ్ళిపోయింది. భక్తి కలిగిన మనసుతో భగవంతుణ్ణి ఏమాత్రం ఆరాధించినా ఆయన దానికి సంతోషించి ఉత్తమ గతులు కలిగిస్తాడు. ఆడంబరాల వల్ల ప్రయోజనం లేదు. శుభం భూయాత్.